మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మరొక మాట మీతో చెబుతాను. ఆయన మెండైన మేలైన దీవెనలు మీరందరూ అనుభవించుదురుగాక. మీ అందరికి వందనాలండి. ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఒక భక్తుడు తన జీవితంలో దేవుడు తన ఇంటికి రావాలని కోరుకున్నాడు. నా దేవుడు నా ఇంటికి రావాలి రావాలని కోరుకుంటే దేవుడు ఎవరింటికైనా రాగలిగిన వాడు. కాకపోతే ఆ ఇంటికి రావటానికి ఆ కీర్తనాకారుడు ఏమేం పనులు చేశాడో మీతో చెప్పాలని కోరుకుంటాను. మొదటి మాట ఏమంటున్నాడో తెలుసా? నూట ఒకటవ కీర్తనలో మూడో వాక్యాన్ని చదువుతున్నాను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. మళ్ళా చెబుతాను, జాగ్రత్తగా వినండి. భక్తి నుంచి తొలగిపోయారు కొంతమంది. వాళ్ళు అసహ్యమైన పనులు చేస్తారు, అపహాస్యాలు చేస్తుంటారు, అపవిత్రమైన బతుకు బతుకుతారు. వారి క్రియలను నేను చూశాను, అవి నాకు అంటకుండా నన్ను నేను కాపాడుకుంటున్నాను. ఎందుకని అర్థమైందా? ఇవి నేను అంటించుకున్నాను అనుకోండి. ఇక ఆ తర్వాత పైవాక్యంలో ఉందిగా, నీవెప్పుడు నా యొద్దకు వస్తావు అని రాయబడిందిగా. అంటే దేవుడు మన దగ్గరకు రావాలి అనుకుంటే ఒక విచిత్రమైన మాట ఏమిటంటే ఆ అపవిత్రత అంటనీయకుండా జాగ్రత్త పడాలి. మనం తెలివిగల వాళ్ళం కదా, కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు ఆ రోగాలు అంటుతాయేమో అని నోటికి మూతేస్తాంగా, కొన్నిసార్లు చేతులు కూడా కప్పుకుంటాంగా, అంటనివ్వకుండా జాగ్రత్త పడుతుంటాంగా. మరి ఈ రోజున దేవుడు నీ దగ్గరకు వచ్చి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి మెండైన వెలుగు చేత నిండైన దీవెనల చేత అభివృద్ధి పదవులు నడిపించాలి అనుకుంటే నీవు అంటనివ్వకుండా ఉండవలసిన కొన్ని కార్యాలు ఉన్నాయిగా, వాటిని ఒకసారి జ్ఞాపకం చేసుకుని అంటనివ్వకుండా నీవు జాగ్రత్త పడాలి. అవి ఏమిటి? భక్తిహీనుల మార్గములు, క్రియలు, తలంపులు. రెండోది ఏమిటో తెలుసా? నేను కన్ను మూసినా కన్ను తెరిచినా నీ ఇంట నా ఇంట నీ సన్నిధిలో యథార్థంగా ఉంటాను, నువ్వు నన్ను చూస్తున్నావుగా అని తన యథార్థతను వక్కాణిస్తావన్నాడు. అంటే అర్థం ఏంటంటే యథార్థత ఉంటే ప్రభు వస్తాడు అని. మరొక మాట చెప్పనా, ఏ దుష్కార్యము నా కళ్ళ ముందు ఉంచుకొనను అంటాడు. అంటే అర్థం ఏంటి? దుష్కార్యాన్ని చేయడం కాదు, కళ్ళ ముందు ఉంచుకున్నాడట. నువ్వు ఉంచుకోవాల్సినంత అవసరం లేదు కదా, దుష్కార్యం అని తెలిసినాక వాటి మీద నీ కళ్ళు ఎందుకు ఉండాలి అంటే పరోక్షంగా దాని మీద అభిమానం ఉంటుంది మనకి. కొన్నిసార్లు చూడండి, దురభిమాన పాపం అంటాడు. అంటే ఆ పాపం మీద లెక్కలేనంత అభిమానం మనకు. అంటే కొన్నిసార్లు అభిమాన పాపం కూడా ప్రభువును మన దగ్గరకు రానివ్వకుండా అవుతుంటుంది. మరి ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం నీవు ఆగి, అయ్యో ఈ దుష్కార్యం నా దగ్గర ఉండకూడదు, నిశ్చయముగా నేను నా ఇంట యథార్థంగా నేను బ్రతకాలి, అన్నిటికంటే అదిగో అసహ్యమైన క్రియలు నాకు అంటకుండా నేను జాగ్రత్త పడతాను అని నీవు ఎప్పుడైతే తీర్మానం చేసి ఆయన వైపు తిరుగుతావో ఆయన అంటాడు, నేను నీ ఇంటికి వస్తాను అని. ఇక్కడ రాయబడింది, ఎప్పుడు వస్తావని ఇతను అడుగుతున్నాడు. అంటే ఆయన రావాలనే కదా. ఎప్పుడు వస్తాడు అంటే ఒకసారి గతాన్ని చూసి ఈ క్రియలు నాలో ఉంటేనే ఎలా వస్తాడు అంటూ ఆ క్రియలను అసహించుకుంటూ ఆ క్రియలను విడిచిపెడుతూ నీవు నా దగ్గరకు రావా ప్రభువా అంటూ బ్రతిమలాడుతున్నాడు. ఈరోజు ఈ విషయాన్ని మీతో చెప్పడానికి సంబరపడుతున్నాను. మీ అందరి ఇళ్ళకి ప్రభువు రావాలి, ప్రతి గృహంలో ఆయన అడుగు పెట్టాలి, మీ కుటుంబంలో సభ్యుడవ్వాలండి, మీకు ముఖ్య అతిథిగా ఉండాలి, మిమ్మల్ని మనసారా దీవించాలి. జక్క ఇంట్లో అడుగుపెట్టినవాడు, మరియ ఇంట్లో అడుగుపెట్టినవాడు తప్పనిసరిగా మీ ఇళ్లలో కూడా అడుగుపెట్టి నిశ్చయముగా మెండుగా మిమ్మల్ని దీవించాలని ఓ సేవకుడిగా మనసారా నేను కోరుకుంటున్నాను. ఆ గొప్ప భాగ్యం మీకును కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కుటుంబాలను దీవించండి, ప్రార్థనలో పెంచండి. నీవు ఆ ఇంటికి వచ్చేందుకు రహదారి సిద్ధం చేసుకునే కృప దయచేయండి. పిల్లల్ని పెద్దలని ఆహారం, ఐక్యత, సంతోషం, సమాధానం సమృద్ధిగాను, దేహానికి ఆరోగ్యముగాను, ఇంటి వారందరికీ రక్షణను, పిల్లలకు మంచి మనుగడను, వృద్ధులకు ఆరోగ్యం కలిగేట్టుగా కృపలోను ప్రార్థనలోను పరిచర్యలో వారిని నడిపిస్తూ దీవించండి. నీ రాకడ కొరకు వారిని ఆయత్తపరిచి రెక్కల నీడలో భద్రపరచుమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.